జాతీయ కెమెరా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా ధర్మపురి మండలం లోపల జగిత్యాల గత ఐదు సంవత్సరాల నుంచి శ్రీ ఈ ధర్మపురి అసోసియేషన్ ఫోటోగ్రాఫర్ ఆధ్వర్యం లోపల కెమెరాల ఉపయోగించేటువంటి ఫోటోగ్రాఫర్లందరి సంక్షేమం కొరకు, ప్రపంచంలోని ఫోటోగ్రాఫర్ల సంక్షేమం కొరకు వారి దినదిన అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షలతోటి సరైనటువంటి ఛాయాచిత్రాన్ని ఏర్పరచుకొని ఆ దేవి మీద స్తోత్రాన్ని కూడా తయారు చేసుకొని ప్రతి సంవత్సరము ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఛాయాచిత్ర దేవతకు అభిషేకము మరియు పూజా కార్యక్రమాలు వినియోగించుకొని ఫోటోగ్రాఫర్లకు అందరికీ కూడా సరైనటువంటి అవకాశ ఒక జీవనోపాధికి అన్ని రకాలైనటువంటిని ఆయురారోగ్యాలను అందించుకుంటూ వారి అభివృద్ధికి తోడ్పడాలనేటువంటి యొక్క ఉద్దేశంతో ఆ దేవుని స్తోత్రించుకుంటూ పూజలు నిర్వహించడం జరుగుతున్నది.